ఎవరికైనా సరే బిగ్ బాస్ అవకాశం అనేది అంత ఈజీగా రాదు. బిగ్ బాస్ తర్వాత లిటరలీ నేను ప్రతి ఒక్క ఇంటికి నేను ఒక కొడుకు లెక్క, ఒక తమ్ముడు లెక్క, ఒక అన్న లెక్క అందరు నన్ను ఓన్ చేసుకున్నారు. సో దానికైతే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నా. And one of the reason నేను బిగ్ బాస్కి వెళ్ళడానికి మా బ్రదర్, మా అన్న, మా బిగ్ బ్రదర్ ఎల్లాలి చారి గారు, నన్ను చారి గారు అంటారు, నేను ఆయన రావు గారు అంటాను. నేను చారి గారిని, ఆయన రావు గారు. సో చారి గారు మీరు ఖచ్చితంగా బిగ్ బాస్కి వెళ్ళాలి, because big boss అవకాశం అనేది చాలా పెద్ద గిఫ్ట్ అది. సో మీరు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి తను బలవంతంగా బలవంతంగా ఓకే రావు గారు ఖచ్చితంగా మీకోసం ఖచ్చితంగా వెళ్తా. అండ్ మా మమ్మీ, మా అమ్మకి లిటరలీ బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. సీజన్ 7 చూసేది మా అమ్మ. నాకు బిగ్ బాస్ అంటే ఏంటో కూడా తెలియదు, I swear Bigg Boss అంటే ఏంటో కూడా తెలియదు. మా అమ్మ బిగ్ బాస్ పెట్టు, బిగ్ బాస్ వస్తుందిరా, బిగ్ బాస్ వస్తుంది పెట్టరా అని చెప్పి మా ఇంట్లో బిగ్ బాస్ పెట్టుకొని చూసేది సీజన్ 7. చూస్తున్నప్పుడు నేను ఏందప్పా మా అమ్మ ఇంత ఇంత ఇంట్రెస్ట్గా చూస్తుంది, అసలు ఏముంటుంది దీనిలో. అండ్ ప్రతి ఒక్కరు కంటెస్టెంట్ పేర్లు చెప్పేది నాకు. ఈరోజు ఆ అబ్బాయి అట్లా చేసిండు, ఆమె అట్లా అరిచింది, ఆమె ఇట్లా అన్నాడు, ఇది చెప్తుంటే అరే గింతేముంది ఇందులో అసలు అని చెప్పేసి నేను కొంచెం నేను కూడా సీజన్ చూడడం స్టార్ట్ చేసిన. ఒక ఒక 2, 3, 4, 5 ఎపిసోడ్లు చూసినా. ఇంకా తర్వాత మళ్ళీ నేను నా సాంగ్స్ బిజీ షెడ్యూల్లో కంటిన్యూగా ఇంకా నేను డైలీ నా షూట్లు అదే పనిలో ఉన్నా. ఇంకా నాకు నిజంగా మీరు గమనించినట్లయితే బిగ్ బాస్ హౌస్ అనేది నేను బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన తర్వాత నాకు 2 వారాల తర్వాత అర్థమైంది బిగ్ బాస్ అంటే ఏంది. అప్పటి వరకు అసలు నాకు స్ట్రాటజీ ఏంటో కూడా తెలియదు. స్ట్రాటజీ అంటే ఏంది అది కూడా తెలియదు నాకు.
దానికి సాక్ష్యం నేనే. అంటే బిగ్ బాస్ వెళ్ళక ముందు రోజు కూడా, 1 day 2 days before కూడా దుబాయ్లో గామా అవార్డ్స్ వచ్చింటే తీసుకోవడానికి వెళ్ళిండు. ఒక్క ఎపిసోడ్ 2 ఎపిసోడ్స్ అన్నా చూడమని నేను రోజు రోజు ఫోన్లో మా కన్వర్జేషన్లో రోజు మాట్లాడుకుంటున్నాం. కానీ ఒక్క ఎపిసోడ్ కూడా చూడలేదు. అసలు బిగ్ బాస్ హౌస్ కాన్సెప్ట్ కానీ బిగ్ బాస్ హౌస్ థీమ్ కానీ ఏమీ తెలియదు. అక్కడ అందరు ప్రిపేర్ అయ్యి వచ్చినారు కానీ రాము ఒక్కడే అసలు బిగ్ బాస్ అంటే ఏంటో తెలియకుండా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళింది రాము ఒక్కడే.
సో ఎందుకు అలా అనుకున్నానంటే, ఎందుకు అంటే నా ప్రయాణం అనేది జెన్యున్గా ఉండాలి, నేను ఫేక్గా ఉండొద్దు. ఇప్పుడు ఒకవేళ నేను ఏదైనా తెలుసుకొని ముందరికి వెళ్ళినా అనుకోండి, జాగ్రత్త పడుతుంటా. ఇక్కడ ఇట్లా చేయాలి, ఇక్కడ ఇట్లా మాట్లాడాలి, ఇక్కడ ఇట్లా. నేను నామినేషన్ కూడా ఎంత సిల్లీగా నామినేషన్లు చేసింది, నాకు అసలు ఏం తెలియకపోయేది. నేను జెన్యున్గా ఒప్పుకుంటా లిటరలీ బ్రో. ఎందుకు అంటే మనకి లైక్ నాకు నిజంగా ఫేక్ ఉండడం అస్సలు ఇష్టం ఉండదు, నాకు నచ్చదు. ఫస్ట్ థింగ్ నేను ఏదున్నా జెన్యున్గానే ఉండాలి. నా మాట కూడా ప్రతిదీ నేను దొర్లినా సరే, నేను మాట్లాడిన ఏదైనా మాట అయినా సరే ఫేక్గా ఉండొద్దు. ఇక్కడ ఏదనిపిస్తే అక్కడ ఏది రావాలనేదే నా కాన్సెప్ట్. నా గురువులు నాకు అది నేర్పించిర్రు.
మా అమ్మ నాన్న నాకు అది నేర్పించారు. Because మీరు మా అమ్మ నాన్న ఇంటర్వ్యూలో చూసినట్టయితే మా అమ్మ వాళ్ళు ఏం మాట్లాడినా ఊర్లో ఎప్పుడు లైక్ ఎట్లా మాట్లాడుతారు, మీరు ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే మా అమ్మ నాన్న చూడండి, అంత జెన్యూన్గా ఉంటారు. సో నేను కూడా అలాగే ఉండాలనుకున్నా. Because నేను చాలా కింది స్థాయి నుంచి వచ్చినోడిని, నాకు నటించడం అసలు రాదు. నాకు ఏది వచ్చినా సరే, నాకు నాలుగు పైసలు వచ్చినా సరే, ఏదొచ్చినా సరే నాకు ఇది జెన్యూన్గా రావాలి.
మీ బెస్ట్ కంటెస్టెంట్ ఎవరండి దాంట్లో? మీ బెస్ట్ కంటెస్టెంట్ ఎవరంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ హౌస్ లో?
నేనే
మీ తర్వాత అండి, మీ తర్వాత అండి, మీ తర్వాత ఉంటారు కదండి.
నేనే నా తర్వాత అనేది ఇంక ఉండదు, నా తర్వాత అనేది ఉండదు.
అంటే మీకు ఎవరు నచ్చలేదు అందులో? నాకంటూ వీళ్ళు నాకు ఇక ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడిపోయినారు, నా బ్రదర్ నా సిస్టర్ అన్నట్టుగా ఏం అనిపించలేదు ఎవరిని చూస్తే?
బ్రదర్ అండ్ లైక్ ఆ బాండింగ్ ఉంది, బాండింగ్ ఉంది.
నా క్రష్
కంటెస్టెంట్ పక్కకు పెడితే బాండింగ్ ఉంది. బాండింగ్ వేరే, కంటెస్టెంట్స్ ఎవరు అనేది వేరే.
బాండింగ్ ఎవరండి?
బాండింగ్లో నాకు లైక్ భరణి అన్న కావచ్చు, స్టార్టింగ్ నుంచి సపోర్టింగ్, ఫుల్ సపోర్ట్. భరణి అన్న, తనూజ్ అక్క, ఇమాన్యుయల్ అన్న, లిటరలీ ప్రతి ఒక్కరు నాకు ఆ హౌస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసేది. నేను ఏ సిల్లీగా మాట్లాడిన రీతు కావచ్చు, డెమోన్ కావచ్చు, వాళ్ళందరూ అసలు మేము ఇప్పుడు మిస్ అవ్వట్లేదు ఎవరిని. వీడియో కాల్స్ మాట్లాడుతుంటాం ఎప్పుడు, మా గ్రూప్ ఉంది.
చూస్తుంటామండి మేము.
యా, ప్రియా కావచ్చు, శ్రీజ కావచ్చు, కళ్యాణ్ కావచ్చు.
ఎవరితో కూడా మీకు పులిహోర కలపాలి అనిపించలేదా?
ఏమండి,
ఎవరితో కూడా మీకు పులిహోర కలపాలి అనిపించలేదు?
నా స్టేజ్ అది కాదు. Ramu Rathod అనే వ్యక్తి చాలామంది అనుకోవచ్చు, వీడేం పెద్ద ఇదా, వాడేం పెద్ద ఇదా, నేను పెద్ద అది కావాలి ఫ్యూచర్లో.
అన్న అయితే కళ్యాణ్ కప్ గెలిచాడు కదా, కళ్యాణ్ కప్ గెలిచాడు.
ఎస్,
అసలు కళ్యాణ్ కప్ కు ఎలిజిబిలిటీ ఉన్నట్టా లేనట్ట?
100%. Because తన ఎఫర్ట్ కానివ్వచ్చు, స్ట్రాటజీస్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కటి టైంలో చేశాడు. లిటరలీ ఆ టాప్ 5లో ఉన్న ప్రతి ఒక్కరు విన్నర్సే. ఈవెన్ నేనుంటే నేను కూడా విన్నర్నే. Because అక్కడ చాలామంది కష్టపడ్డారు. ఎందుకంటే మాకు ఇంత అన్నంలో మా అందరికీ షేర్ చేసుకోవాలి, ఇంతే అన్నంలో కడుపుకు మార్చుకొని అసలు ప్రతి ఒక్కటి అక్కడ నిద్ర లేకుండా రాత్రింబవళ్ళు అసలు ఆయాసం వచ్చినా ఏదొచ్చినా ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారండి నిజంగా. భరణి అన్నకి ఇక్కడ ఇంజూర్ అయినా కూడా చాలామందికి లిటరలీ నా అదృష్టం ఏందో కానీ బిగ్ బాస్ హౌస్లో ఇంజూర్ కాకుండా వచ్చిన నేను ఒక్కనే.
సూపర్.
ఇంజూర్ కాకుండా నా అదృష్టం అది.
శ్రీజ ఎలిమినేట్ అయింది.
ఆమె ఫెయిరా అన్ఫెయిరా? 2 టైమ్స్ వచ్చి వెళ్ళిపోయింది, అసలు ఫెయిరా అన్ఫెయిరా ఆమె?
ఫెయిర్ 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 చాలా లైక్ వెళ్ళిపోవడం అంటున్నారా, తను ఉన్న జెన్యూనిటీ అంటున్నారా, లేదంటే?
ఎలా తనని 5 స్టోన్స్ వచ్చారు కదా, వాళ్ళు వచ్చి అట్లా బయటికి పంపించేయడం వల్ల తను వెళ్ళిపోయింది.
ఎస్,
బట్ ఓటింగ్స్ వల్ల అయితే వెళ్ళలేదు.
ఓకే.
అది ఎలా ఫెయిర్ అంటారు?
ఓటింగ్స్ లైక్ నాకైతే అది జెన్యున్లీ నాకైతే అది తెలియదు. Because ఇప్పుడు నేను బాత్రూంలో ఉన్నప్పుడు బయట వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు ఎలా తెలుస్తుంది? లైక్ లిటరలీ నేను అక్కడ లేనప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు.
వచ్చాక తెలుసుంటుంది.
So because of
బయటకు వచ్చేసారు కదా, బాత్రూంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా.
తెలుస్తుంది, బట్ నేను అవన్నీ డిస్కషన్ పెట్టుకోలేదు. ఎందుకంటే నాకు అక్కడికే చాలా స్ట్రెస్ పెరిగిపోతుంది మైండ్లో. నేను అవన్నీ మైండ్లో ఎవరేం చేస్తున్నారు, వాళ్ళకి ఏం జరిగింది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇదేం చేస్తున్నారు, ఇవన్నీ నేను ఆలోచించుకుంటా కూర్చోలేదు. అండ్ నాకు అంత ఓపిక కూడా లేకుంటుండే.
Ramanaiah, don't be serious.
yeah,
అసలు మీరు బిగ్ బాస్ హౌస్ లో ఎంటర్టైన్ చేశాను అనుకుంటున్నారా, చేయలేదు అనుకుంటున్నారా?
100కి 100% నేను చేశా.
సో మీరైతే చేశాను అనుకుంటున్నారు, మీరు 100% అన్నారు, మేము 200% అంటున్నాం. మీకు తెలియకుండా మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు.
సూపర్ సూపర్, ఇంకా హ్యాపీయే కదా?
మీకు తెలియకుండా మీరు మమ్మల్ని ఎంటర్టైన్
సూపర్, హ్యాపీయే కదా?
100కి 100% చేశా నేను.
చేశారు.
ఎర్లీ మార్నింగ్ నా వేకప్ ఎలా ఉంటుందంటే, సాంగ్ బీజిఎం వినిపించిందంటే
సో అక్కడే ఎంటర్టైన్ చేశారు, అక్కడే ఎంటర్టైన్ చేశారు. ఇంకోటి ఏంటంటే ఆ ఫన్నీ థింగ్స్ కొన్ని కొన్ని ఉన్నాయి కదా, సో నాగార్జున గారు అవి ఏవి పెట్టి చూపించారు కదా, అవన్నీ మేము సపరేట్ సపరేట్ గా చూసినప్పుడు మాకు అంత అర్థం అవ్వలేదు. సో ఆ ఒక్క ఏవి దగ్గర ఆ తర్వాత మిమ్మల్ని క్యాచ్ చేస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క చోట ఇలా క్యాచ్ చేస్తూనే ఉన్నాము. ఇంకో హైలైట్ ఏంటంటే బిగ్ బాస్ ఫైనల్ రోజు అందరూ కంటెస్ట్లతో ట్రోఫీలతో ఫోటో దిగితే మీరు మాత్రం పోలీసులతో ఫోటో దిగారు.
సూపర్. అదే
అన్న రూటే సపరేట్ అని, అన్న రూటే వేరని అలా ఫోటో దిగారు.
అలానే ఏం లేదు. యాక్చువల్లీ ఈ వీడియోలు అయితే వాళ్ళు కూడా చూస్తారు, నేను ఇది ఫేక్ కాదు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు నేను అక్కడ స్టేజ్ దగ్గర ముందు అంటే ఆఫ్ స్క్రీన్ అది, వాళ్ళు నన్ను పిలిచారు. హే హాయ్ రాము బ్రో ఎలా ఉన్నారు అని చెప్పి ఇద్దరు ముగ్గురు అక్కడ సిఐ సార్, ఎస్ఐ సార్ ఉన్నారు. అండ్ మన సార్ అడిషనల్ ఎస్పీ అనుకుంటాను సారు. సో సార్ వాళ్ళు కూడా పిలిచారు. నేను వెళ్ళా. మాట్లాడుతూ మాట్లాడుతుంటే సార్ నా పుట్టు పూర్వోత్తరం మొత్తం చెప్తున్నాడు. షాక్ అయిపోయినా నేను. సార్ ఏంటి సార్ ఇది అంటే, నాకు తెలుసు రాము, నీ గురించి మొత్తం తెలుసు, నువ్వు ఏడ పుట్టినావు, ఏం చేసినావు, ఎట్లా ఉన్నావు, ఎట్లా పెరిగినావు, మీ అమ్మ నాన్న ఎవరు. అడిషనల్ ఎస్పీ సార్ మాట్లాడుతుంటే లిటరలీ నాకు చెమటలు పట్టినాయి. సార్ ఇవన్నీ మీకు ఎలా తెలుస్తారంటే, నేను అక్కడే నేను చాలా సీనియర్ అక్కడ, నేను జాబ్ చేశాను అక్కడ వనపర్తి, బిజినపల్లి, మా మహబూబ్నగర్లో తను వర్క్ చేశారంట. సో అక్కడ ఉన్న వాళ్ళు పోలీసు వాళ్ళు ఎవరైతే సార్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నా ఫ్యాన్స్ అంట. వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క వాళ్ళు పిల్లలు కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, రాను బొంబాయి కంటే వాళ్ళు కూడా ఇలా అంటున్నారు. వామ్మో షాక్ అయినా నేను. అసలు నా సాంగ్ నన్ను ఎక్కడ తీసుకెళ్ళి పెట్టేసింది అసలు అని చెప్పేసి నాకు లిటరలీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటా. అండ్ నేను ఒక పోస్ట్లో కూడా ఇంకా పెట్టిన, నేను ఈ తెలుగు గడ్డ మీద పుట్టినందుకు చాలా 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 గర్వపడుతున్నా. Because ఒక తెలుగు పాట ప్రపంచం మొత్తం ఊపేసింది. ఎక్కడ మిస్ వరల్డ్స్, ఎక్కడ
తెలంగాణ
ఆఫ్రికన్స్, ఎక్కడ Telangana village,
Kapil Sharma show.
Kapil Sharma show, ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే సార్ కూడా మాట్లాడుకున్నారంట, చిరు సార్ కూడా సాంగ్ గురించి.
సూపర్.
నాకు ఆ విషయం తెలిసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
మేము చిరంజీవి సార్కి పెద్ద అభిమానులు.
ఎస్, మేమైతే లిటరలీ సార్ అడిగితే ఎస్.
డెడికేటెడ్ ఈ సాంగ్ సార్.
కానీ రాము తమ్ముడు, మీరు బయటికి రావడం.
Last question అండి.